ఎన్డీఏ తరపున మనం విజయోత్సవాలు చేసుకుంటున్నాం. తొమ్మిది నెలల్లో వచ్చిన ఎన్నిక, ఓసారి ఎన్నికలకు ఎన్నికలు చరిత్ర తిరగరాస్తా ఉంటాం. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలు మీరు ఒక్కసారి చూస్తే చరిత్రలో యాభై ఏడు పర్సెంట్ ఓటుతో తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. అది ఒక చరిత్ర. తొమ్మిది నెలల తర్వాత ఈ రోజు మీరు చూస్తే రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలు మనం పోటీ చేస్తే రెండు గెలిచామంటే ఇది ఒక చరిత్ర అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకో పక్కన ఉత్తరాంధ్ర టీచర్స్ కాన్స్టిట్యున్సీ కూడా వేదిక పైనుండే మూడు పార్టీలు ఇద్దరు అభ్యర్థులకి మనం సహకరించాం. మొదటి ఓటు రెండో ఓటు ఏమన్నాం, ఇక్కడ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ ఓట్లేస్తారు, ప్రిఫరెన్షియల్ ఓటు ఉంటుంది. కానీ పట్టభద్రులు చూస్తే నాకు ఎంత గర్వకారణంగా ఉందంటే మొట్టమొదటిసారి చూస్తున్నా రెండో ఓటు లెక్కయ్యకుండా ఘంటాపదంగా గెలిచారు ఇద్దరు అభ్యర్థులు కూడా. ఇది ఒక చరిత్ర. ఈ రెండే కాకుండా ఇంకొక మూడు పట్టభద్రుల ఎన్నికలు జరిగితే ఆ మూడు కూడా గెలిచాం. నాకు తెలిసినంత వరకు ఇంత పెద్ద మెజారిటీలు ఎప్పుడూ రాలేదు. మొట్టమొదటిసారిగా అతిపెద్ద మెజారిటీతో గెలిపించారు. ఇది ఒక మన మీద ప్రజలకుండే విశ్వాసం అని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అమరావతి శ్మశానం అని మాట్లాడారు. మూడు రాజధానులు మాటలు చెప్పి మూడు ముక్కలాటాడి ఎక్కడా అభివృద్ధి చేయకుండా సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఈ రోజు దీన్ని చాలా అసాధ్యమైన పని, పదహైదు వేల కోట్ల రూపాయలు నిధులు మనకు వరల్డ్ బ్యాంక్ ద్వారా కేటాయించి పనులకు ఇమీడియట్ గా చేయడానికి, సుజావుగా చేయడానికి దోహదం చేశారు. పోలవరం ప్రాజెక్టు ఆవేదన పడ్డాను. దగ్గర దగ్గర మీరు ఒకసారి చూస్తే ఆ రోజు నేను డెబ్బై రెండు శాతం పనులు పూర్తి అయినాయి. డయాఫామ్ వాల్ అయితే బావర్ కంపెనీ పనిచేసే సమయంలో వాళ్ళకు వాళ్ళ గొడవలుంటే కేంద్రం సహకారం తీసుకొని పూర్తి చేశాం. రెండు సీజన్లు ఇక్కడే ఉమామహేశ్వర గారు ఉన్నారు, రెండు సీజన్లో పూర్తి చేశాం. అలాంటి చరిత్రాత్మకమైన పనులు చేసి అదే తెలుగు ఆ ప్రభుత్వం గాని కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవైకే పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేసేవారం. ఈ రోజు డయాఫామ్ వాల్ మొత్తం కొట్టుకొని పోయే పరిస్థితి వచ్చింది. ఎవరైనా ఆ ప్రాజెక్టు విచ్ఛిన్నమైనప్పుడు బాధపడిన వాళ్ళు ఉంటారంటే నేనే మొదటి వ్యక్తిని. ఎందుకంటే దాంతో నేను చాలా అసోసియేట్ అయ్యాను. ప్రతి వారం సోమవారాన్ని పోలవరం చేసుకున్నాను. నెలకొక్కసారి పోలవరం వెళ్ళాను. పండగల పూట కూడా కన్సర్న్ మినిస్టర్ని కలిసి ఎట్టి పరిస్థితిలో పూర్తి చేయాలని ఒత్తిడి తీసుకొచ్చాను. అలాంటి ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ కి జీవనాడి. అలాంటి జీవనాడిని సర్వనాశనం చేసే పరిస్థితులు చాలా బాధపడ్డాం. దానికి కూడా మీరు చూస్తే కేంద్రం పూర్తిగా ముందుకొచ్చి పన్నెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ప్రాజెక్ట్ ని సుజావుగా ముందుకు తీసుకుపోవడానికి దోహదం చేశారు. ఇవన్నీ కూడా మొదటి మూడు నాలుగు నెలల్లో జరిగాయంటే అది ఎన్డీఏ పట్టుదల, కమిట్మెంట్ అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.